ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. మేషరాశి ఫలితాలు. దూర ప్రాంత ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. ధన నష్టం ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. మంచి ఆహారం, మీ సంతానానికి మంచి విద్య, సుఖ సంతోషాలు ఉంటాయి. ధనాదాయం బాగుంటుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. అప్పుల నుండి, రోగబాధల నుండి విముక్తులవుతారు. అన్ని రంగాల వారికి ఈ సమయం మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు. మీ కోపం వల్ల మంచి మంచి అవకాశాలు చేజారిపోకుండా జాగ్రత్త పడండి. మీ ఆత్మవిశ్వాసంతో సరి అయిన నిర్ణయాలు తీసుకొని అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలలో విజయం లభిస్తుంది. అధికారుల ఆదరణ పెరుగుతుంది. మంచివారు అన్న పేరు వస్తుంది. కుటుంబ సభ్యులందరూ మంచి సౌకర్యంగా ఆనందంగా ఉంటారు.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరిగి ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు. గ్రహబలం అనుకూలంగా ఉన్నందున ముందస్తు ఆలోచనలతో కొంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీరు ప్రతినిత్యం చేసే పని జాగ్రత్తగా చేస్తున్నందున భగవద్ అనుగ్రహం కలిగి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. మీ ఆలోచనలు సరిగా లేనందువల్ల సరి అయిన నిర్ణయాలు తీసుకోలేక కుటుంబ సభ్యుల సహకారంతో మంచి నిర్ణయం తీసుకుంటారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు. కుటుంబంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందం, వారితో సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా ఉంటాయి. మీరు అనుకున్న అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనాదాయం అధికంగా ఉంటుంది. మంచి వాహనం కొనుగోలు చేస్తారు. శారీరక మానసిక ఆనందంతో ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి సౌకర్యవంతమైన గృహ నిర్మాణం చేస్తారు.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. మీ సంతానానికి చదువు మీద శ్రద్ధ, ఆహారం మీద మక్కువ పెరుగుతుంది. మీ కుటుంబ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపార ఉద్యోగాలలో కీర్తి ప్రతిష్టలు పెరిగి తద్వారా ధనాదాయం పెరుగుతుంది.
నీచమైన ఆలోచనలు, నీచ సహవాసాల ద్వారా ఇబ్బందులు వస్తాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. అధిక ధనవ్యయం కాకుండా జాగ్రత్త పడండి.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు. మీరు అనుకున్న అన్ని పనులలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని మీ తెలివితేటలతో అధిగమించగలుగుతారు. మీ పనులు పూర్తి చేయగలుగుతారు. మీ ధైర్య సాహసాలు రెట్టింపవుతాయి. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు. ధనాదాయం బాగుంటుంది. గ్రహబలం మీకు అనుకూలంగా ఉన్నందున మీరు ఊహించిన ధనలాభం ఉంటుంది. మీ మనసులో ఉన్న ఆందోళన తొలగిపోయి కొంత ప్రశాంతంగా ఉండగలుగుతారు.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బందికరంగా ఉన్నందున మీ బంధుమిత్రులు మీకు సహాయం చేస్తారు. మంచి సౌకర్యవంతమైన జీవితం ఉంటుంది. నూతన వాహన లాభం ఉంటుంది. స్త్రీ సుఖం, పడక సుఖం, తృప్తికరమైన భోజనం ఉంటుంది.
శ్రీ కాళభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులందరూ మంచి ఆనందంతో ఉంటారు. ప్రభుత్వ అధికారులతో ఇబ్బందులు ఉన్నప్పటికీ అధిగమించగలుగుతారు. మీరు అనుకున్నవి సాధిస్తారు. కుటుంబంలో అనుకోకుండా వచ్చే గొడవల వల్ల ఇబ్బందులు వస్తాయి. మీ కుటుంబ బాధ్యతలు మరింతగా పెరుగుతాయి.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు. అదృష్టం కలిసి వస్తుంది. మీ కల నెరవేరుతుంది. మీరు అనుకున్నది సాధిస్తారు. సంఘంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వివాహం కాని వారికి నూతన సంబంధాలు ఎక్కువగా వచ్చి మీరు చేస్తున్న వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహం అవుతుంది. ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. దాని ద్వారా మంచి ధనలాభం ఉంటుంది.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు. శారీరక సుఖము, ఆనందకరమైన జీవితము ఉంటుంది. అన్ని రంగాల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్నవి సాధిస్తారు. మీ కుటుంబ అవసరాల నిమిత్తం బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి.
మీ కుటుంబ అవసరాల నిమిత్తం బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు. అన్ని రంగాల వారు మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. జీవితంలో మంచి మార్పులు జరుగుతాయి. మంచి టర్నింగ్ పాయింట్ ఉంటుంది. అన్ని రంగాల వారికి అన్ని విధాల లాభదాయకంగా ఉంటుంది. టీచర్సు, ప్రైవేటు స్కూలు నడుపుతున్న వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి ఫలితాలు. ప్రయాణాలు చేస్తూ వ్యాపారాలు చేసేవారికి పూర్తి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.